కలసపాడు మండల ప్రజలందరికీ నమస్కారం. మొట్టమొదటగా ఈ గత 3-4 రోజుల నుంచి తీవ్రమైన వర్షాలు పడుతున్నాయి. అదేవిధంగా వాతావరణ శాఖ జారీ చేసిన హెచ్చరికల్లో భాగంగా రాబో 4 రోజుల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు మనకు కూడా kadapa జిల్లా కానీ పక్కనే ఉన్న ప్రకాశం జిల్లా కానీ ఉన్నాయి. కాబట్టి కలసపాడు మండల ప్రజలందరూ కూడా ఈ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని నేను వేడుకుంటున్నాను. ఎవరే గాని వర్షాలు పడుతున్నప్పుడు అనవసరమైన ప్రయాణాలు చేయొద్దు. రెండో విషయము, ఎక్కడే గాని వాగులు గాని వంకలు గాని చెరువులు గాని వాటి దగ్గర మీరు పోవద్దు. మీ కుటుంబ సభ్యులు కూడా చిన్నపిల్లలు కానీ యువత కానీ ఎవరే కానీ వాటి దగ్గరికి పోవద్దు. రెండో విషయము, ఎక్కడైనా కానీ కరెంటు స్తంభాలు కానీ కరెంటుకు సంబంధించిన ఎటువంటి వస్తువుల్ని ముట్టుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకొని ఏవైనా స్తంభాలు పడేటట్లుంటే గినా సంబంధిత ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి వాళ్ళకు కూడా వాళ్ళ సాయం తీసుకొని దాన్ని జాగ్రత్త పరచుకోవాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఎవరే కానీ తడి ఇల్లు ఏమన్నా కానీ పాత ఇల్లు అవి ఉంటే గినా వాటిల్లో ఉన్న వారు దయచేసి కొంచెం జాగ్రత్తగా ఏదైనా పడిపోయే స్థితిలో ఉంటే గినా వాటి నుంచి సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళి ఉండి వర్షం తగ్గిన తర్వాత తిరిగి దాన్ని రిపేర్ చేసుకోవడం కానీ దాన్ని జాగ్రత్త పరచుకోవడం కానీ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మీకు ఎటువంటి సహాయం కావాలన్నా 9121100632 ఇది నా ఫోన్ నెంబరు. అదేవిధంగా మాకు కాల్ చేయొచ్చు ఎనీ టైం. మా సేవలు ఎప్పుడు కూడా మీకు ఉంటాయని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.